ఈ రోజున మన భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి మనకి ఏఎంసీ బోర్డు ఏర్పడింది. అలాగే ఏఎంసీ చైర్మన్గా కలిదిండి గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆవిడ భర్త మన రామచంద్ర గారు అందరికీ తెలిసిన వ్యక్తే. ఏంటంటే 16వ తారీఖున జరిగే ఏదైతే ప్రమాణ స్వీకారం ఉందో ఆ ప్రమాణ స్వీకారానికి మన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అందరినీ కూడా ఆయన పిలవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ ఏంటంటే మన ముఖ్యంగా వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీ, ముఖ్య నాయకులు అందరితో సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశానికి ఇచ్చేసి ఆయన వచ్చి అందరికీ నేను పేరు పేరున చెప్తానని అన్న దానికి ఆయన ఒక విన్నపాన్ని మనం అందరం కూడా స్వాగతిస్తానికి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం. మన తోట సీతారామలక్ష్మి గారికి కూడా చెప్తే మన ఇన్ఛార్జి గారికి సరే అలా ఏర్పాటు చేయండి అని చెప్పి మన వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా ఏ రకంగా అయితే మన పార్టీ క్యాడర్ ఉన్నారో అందరినీ కూడా రప్పించి ఏర్పాటు చేయమని చెప్పి అందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్పండి అని చెప్పి మన ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి గారు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్య ఉద్దేశంగా ఈ రోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఆయనకి మన రామచంద్రరావు గారికి ఏంటంటే అందరికీ పేరు పేరున ఇంటికింటికి వచ్చి చెప్పాలని ఆయన కోరిక. కాకపోతే అందరికీ ఇంటింటికి వచ్చి చెప్తే టైం చాలదు కాబట్టి మనకి ఇంక చూస్తే 4 రోజులు 5 రోజులే ఉంది. తీరా అంతా కూడా మొత్తం నియోజకవర్గం అలాగే మళ్ళీ విఐపీని మన వెస్ట్ గోదావరి పార్లమెంట్ స్థాయిలో అందరినీ కూడా మినిస్టర్లు అందరినీ పిలాలి, అన్ని దిక్కులకి వెళ్ళాలి కదా అనే ఒక ఉద్దేశంతో పాటు ముఖ్య నాయకులు ఉన్నారు. ముఖ్య నాయకులు అనేది కౌరు అందాలంటే వాళ్ళకి అక్కడ ఉన్న మన వార్డులో అందరం బాధ్యత తీసుకుంటేనే అందుద్ది. ఎందుకంటే ఒక రకంగా జెండా పెట్టుకు తిరిగే కార్యకర్తలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ప్రమాణ స్వీకారానికి రావాలని ఒక ఆసక్తి, ఆనందం వాళ్ళు ఉంటుంది. వాళ్ళకి ఆ విషయం వాళ్ళకి తెలిస్తేనే వాళ్ళు రాగలుగుతారు. మనం ఇక్కడ చేయవలసింది ఏంటంటే మన నాయకత్వానికి మనకు ముందుగా మనం చేయవలసిన పని ఏంటంటే 16వ తారీఖుని ఉదయం 10 గంటలకి మనకి ఏఎంసీ ప్రమాణ స్వీకారాలు ఉన్నాయి అని చెప్పే విషయం మనం కంపల్సరిగా తెలియపరచడం కోసం ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఎప్పుడు కూడా మన భీమవరం నియోజకవర్గంలో మనం భీమవరం పట్టణంలో ఉన్న ఏఎంసీ ప్రమాణ స్వీకారానికి 5,000 6,000 మంది తగ్గకుండా అని ఎప్పుడు చేస్తామనేది మనందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు కూడా 3 పార్టీలు కలిసి చేస్తుంది ఇది. ఇప్పుడు ఏఎంసీ చైర్మన్ అంటే ఏ రకంగా ఉండాలి, ఇంకా భారీగా ఉండాలి. అందుకు కాబట్టి మన అందరం కూడా ఎవరి వంతు బాధ్యతలు నిర్వర్తించాలి. ప్రతి ఒక్కరికి కూడా మన పార్టీ కేడర్ అందరికీ కౌరు అందాలంటే మన అందరం కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశం. అందుకు కాబట్టి మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానం అందజేస్తానికి వచ్చారు. ఆయన ఆహ్వానాన్ని సేకరించి ప్రతి వార్డు స్థాయిలో మన ఎవరైతే మన కేడర్ చిన్న పెద్ద అని లేకుండా క్రియాశీల సభ్యులు ఎవరైతే ఉన్నారో మనకి అందరికీ కూడా కౌరు అందించే విషయంలో మన నాయకులు, నా కార్యకర్తలు అందరం కూడా బాధ్యత తీసుకుని ఆ విషయాన్ని తెలియపరుస్తానికి మనకి ఇంకా టైం ఉంది, 4 రోజులు. ఈ 4 రోజులు కూడా ప్రతి ఒక్కరికి చెప్పండి, అందరినీ కూడా ఇచ్చేయండి. మిగతాది మనం ఎక్కడి నుంచి బయలుదేరేదా ఏంటనేది మన రామచంద్రరావు గారు చెప్తారు.
ఈరోజు ఇక్కడ ఈ మనం కూర్చోవడానికి గల కార్యక్రమం ఏంటంటే, రేపు 16వ తారీఖుని మన తెలుగుదేశం పార్టీ తరఫున మనకి వచ్చింది కాబట్టి, ఏఎంసీ చైర్మన్ మనకు వచ్చింది కాబట్టి అది ఘనంగా చెయ్యాలి. ఎందుకంటే జనసేన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి తెలుగుదేశానికి మంచి పదవి ఇదే వచ్చింది కాబట్టి అందుకని ఉత్సాహంగా తెలుగుదేశం మెంబర్లంతా కూడా బాగా చెయ్యాలని అభిప్రాయంతో అందరినీ కలవాలనుకున్నాం. చాలా బాగా చెయ్యాలి, తెలుగుదేశం పార్టీకి మంచి పేరు రావాలి అనే ఉద్దేశంతో మేడం గారు ఆవిడ దీవెనతో అవనివ్వండి, ఎలాగైనా కానివ్వండి బాగా చెయ్యాలనుకుంటున్నాం. అందుకని మీరు అందరూ కూడా మా ఒక్కరిదే కాకుండా మనందరిదే అని మీ భావంతో అందరూ కూడా కలిసి ఇది చాలా ఘనంగా చెయ్యాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మెయిన్ ఏంటంటే అండి, మనం ఎంతమంది వస్తాం అనేది కూడా రేపు సాయంత్రంలోపు కొద్ది క్యాలిక్యులేషన్ కావాలి. పొద్దుట వీరవాసరం మండలం జనసేన, బీజేపీ, తెలుగుదేశం అంతా కూర్చున్నామండి. అక్కడ కూర్చుంటే రేపు సాయంత్రానికల్లా వాళ్ళు ఎంతమంది వస్తాం ఏంటని చెప్తానన్నారు. ఎందుకంటే ఎల్లుండ రేపు సాయంత్రం చెప్తే ఎల్లుండ మనం మెటీరియల్ అయ్యి కొనుక్కోవాలి కదండి. ఆ క్యాలిక్యులేషన్ లేకపోతే మనం తక్కువ చేస్తున్నామో ఎక్కువ చేస్తున్నామో తెలియదు. మనం అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లోనే రేపు మీ వార్డుల నుంచి టౌన్ నుంచి ఎంతమంది వస్తారనేది కొద్ది అందాజా కొద్ది అటో ఇటులో మీరు చెప్పాలని మిమ్మల్ని మరొకసారి నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే చాలా ఘనంగా చేద్దామండి, చాలా ఘనంగా చేద్దాం, ఏ లోటు లేకుండా. జిల్లాకే హెడ్ క్వార్టర్ కాబట్టి అందుకని తెలుగుదేశంకే మంచి పోస్ట్ వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో మంచి పోస్టు తెలుగుదేశానికి ఇదే రావడం, దీనితో ఇంకా తెలుగుదేశానికి ఇంకా ఉత్సాహంగా ఉండాలి అనే ఉద్దేశంతో చాలా ఘనంగా చేద్దాం. మీరు అందరూ కూడా మా అందరిదే అనుకుని మీరు మరొకసారి చాలా ఘనంగా చేయండి. మనం అంతా కూడా పాలు పంచుకుని చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ సెలవు తీసుకుంటాం. మేడం గారు పుట్టినరోజు కాబట్టి అందరూ కూడా, ఇంకా కొంతమంది రాలేదేమో, అందరూ కూడా 9 గంటలకు వెళ్ళి మేడం గారు పుట్టినరోజు ఆవిడకి జన్మదిన శుభాకాంక్షలు చెబుదాం. అలాగే ఎల్లుండమో మన శారద గారు, పార్టీ సీనియర్ లీడర్ అయిన శారద గారు కూడా, ఆయన కూడా మనం అందరూ కూడా చేసి ఆయన కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్దాం. అందులో కూడా మనం అందరూ పాలు పంచుకుందామని ఎవరు మిస్ అవ్వకుండా పెద్ద నాయకులు కాబట్టి వాళ్ళకి ఘనంగా మనం పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తాం. సెలవు మరి.